మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమం కోసం కోటంరెడ్డి సోదరులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రతి ఏడాది ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తుంటారు. ఈ ఏడాది కూడా ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ నెల్లూరులోని స్వర్ణాల చెరువు గణేష్ ఘాట్ వద్ద శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు కార్తీక దీపోత్సవ కార్యక్రమం చేపట్టనున్నారు. ఇందుకోసం గత వారం పది రోజుల నుంచి శ్రీధర్రెడ్డి, గిరిధర్రెడ్డి భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. గురువారం కూడా కోటంరెడ్డి సోదరులతో పాటు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి సభ్యులు గణేష్ ఘాటును సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. రేపు సాయంత్రం ఐదు గంటలకు వేలాది మంది మహిళలతో కార్తీక దీపాలు చేతపట్టి శోభాయాత్ర నిర్వహిస్తారు. అలాగే ఆరు గంటలకు గంగాహారతి, అనంతరం నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు నెల్లూరు నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు హాజరు కానున్నారు. ఈ సందర్భంగా శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు. దేశంలోని అనేక పుణ్యనదుల జలాలను డ్రోన్ల ద్వారా గణేష్ ఘాటుకు వచ్చే భక్తులకు సంప్రోక్షణ కార్యక్రమం ఉంటుందన్నారు. ఈ మహాకార్తీక దీపోత్సవానికి సహకరిస్తున్న జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలతో పాటు అధికారులకు ఈ సందర్భంగా శ్రీధర్రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు మహాకార్తీక దీపోత్సవం నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో రేపు జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమం. రేపు ఉదయం ఏడు గంటల నుంచే గణేష్ ఘాట్లో శివుడికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. రేపు సాయంకాలం ఐదు గంటలకి వేలాది మంది మహిళలు ఏదైతే ఈ గణేష్ ఘాట్లో హర హర మహదేవ్ శంభో శంకర్ అంటూ భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో శోభాయాత్ర సాయంత్రం రేపు సాయంత్రం ఐదు గంటలకి. రేపు సాయంత్రం ఆరు గంటలకి గంగాహారతి. ఆ గంగాహారతి కార్యక్రమం హరిద్వార్ నుంచి వచ్చే అర్చకులు, ప్రత్యేకంగా విచ్చేసే అర్చకులు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో సాగే ఆ గంగాహారతి హరిద్వార్ నుంచి విచ్చేసే అర్చకులు పవిత్ర గంగాహారతి. గంగాహారతి పూర్తయిన తర్వాత మత్స్యకార సోదరులు నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి, నూట ఎనిమిది తెప్పలతో జరిగే ఆ శివాకృతి కార్యక్రమం మాటలతో చెప్తే అలివయ్యేది కాదు. కళ్ళతో చూస్తేనే అది ఖచ్చితంగా ఒక భగవత్ సత్కారం మాదిరిగా ఉంటుంది. ఖచ్చితంగా రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం అన్నిటికీ మించి పవిత్ర గంగానదితో సహా దేశంలో ఉండే అనేక పుణ్యనదుల పవిత్ర జలాలు డ్రోన్ల ద్వారా వచ్చే భక్తుల మీద రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఇక్కడికి విచ్చేసే భక్తుల మీద ఆ డ్రోన్ల ద్వారా ఆ యొక్క గంగాజలంతో పాటు దేశంలో ఉండే అన్ని పుణ్యనదుల జలాలు, ఆ యొక్క గంగాహారతి రేపు సాయంత్రం ఆరు గంటలకి, రేపు సాయంత్రం ఐదు గంటలకి మహిళల శోభాయాత్ర, ఏడు గంటలకి నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి, ఆ యొక్క డ్రోన్ల ద్వారా పవిత్ర గంగా జలాల అన్ని పుణ్య అన్ని పుణ్యనదుల జనాల జలాల సంప్రోక్షణ. అన్నిటికీ మించి అది పూర్తయిన తర్వాత రేపు సాయంత్రం ఏడు గంటలకి స్వామీజీల ప్రవచనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా గంగాధర శాస్త్రి గారు గంగాధర శాస్త్రి గారు భగవద్గీత పారాయణం, ఆ యొక్క భగవద్గీత శ్లోకాలు ఎంత చక్కగా ఉంటాయో మనం బయట వింటూ ఉంటాం, బయట చూస్తూ ఉంటాం. అలాంటి గంగాధర శాస్త్రి గారు ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవ సందర్భంగా సింహపురి కార్తీక దీపోత్సవ ఆహ్వానం మేరకి రేపు నెల్లూరుకే విచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం గణేష్ ఘాట్లో ఏడు గంటలకి గంగాధర శాస్త్రి గారి ఆ యొక్క ప్రవచనాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఈ యొక్క పవిత్ర ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొవాలని, మరీ ముఖ్యంగా రేపటి రోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో ఉండే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ కూడా ఆ యొక్క విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కుటుంబాలతో సహా విచ్చేసేదానికి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచే అన్ని స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించాయి. కాబట్టి ఆ యొక్క తల్లిదండ్రులు కానీ వారి బిడ్డలు కానీ కుటుంబాలతో సహా ఈ యొక్క గణేష్ ఘాట్ ఇచ్చేసి ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవంలో పాల్గొవాలని చెప్పని ఆ యొక్క పవిత్ర గంగాహారతి, మహిళల శోభాయాత్ర, నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి, ఆ యొక్క డ్రోన్ల ద్వారా పుణ్యనదుల జల సంరక్షణలో పాల్గొవాలని వివిధ పుణ్యక్షేత్రాలు మామూలుగా మనం దేవస్థానం వెళితే ప్రసాదం స్వీకరిస్తే అక్కడికి ఆ యొక్క దేవస్థానం యాత్ర పూర్తవుతుంది. రేపటి రోజు నెల్లూరు జిల్లాలో ఉండే అనేక పుణ్యక్షేత్రాల ప్రసాదాలని ప్రత్యేకంగా ఇక్కడ భక్తుల కోసం వితరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు కుమారస్వామి రెడ్డి గారు కూడా ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవానికి వారు కూడా సొంతంగా ఆ యొక్క ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో ఉండే వివిధ పుణ్యక్షేత్రాల ప్రసాదాలను కూడా భక్తులకి వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి అటు అధికారులకి, అదేవిధంగా జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా రేపటి కార్యక్రమానికి స్వయంగా భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారే పాల్గొల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల వారు రాలేక వారి సతీమణి ఉషమ్మ గారిని ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా పంపిస్తూ ఉన్నారు. అందరికి కూడా, భక్తులందరికీ కూడా ఇదే ఆహ్వానం.
అత్యంత వైభవంగా కార్తీక దీపోత్సవం మన గణేష్ ఘాట్లో జరగబోతా ఉంది. ఆ కార్యక్రమానికంతా పెద్ద ఎత్తున నెల్లూరు ప్రజానీకం అంతా కూడా ఇచ్చేసి, ప్రత్యేకంగా మహిళామూర్తులు విచ్చేసి ఆ మహాశివుడు నెల్లూరు చెరువులో నెలకొని ఉన్న ఆ మహాశివునికి దీపోత్సవం చేసి ఆ మహాశివుని ఆశీస్సులు పొందాలని చెప్పి ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి, కార్తీక దీపోత్సవ సమితి తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఇరుకుల పరమేశ్వరి దేవాలయం స్వర్ణాల చెరువు వద్ద నెలకొన్న శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం కూడా పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో స్వర్ణ భారత్ ట్రస్టు అధినేత దీపా వెంకట్ గారి సహకారంతో ఏర్పాటు చేసిన ఆ మా శివాలయం, పునర్నిర్మించిన శివాలయం కూడా పదిహేను, పదహారు, పదిహేడులో ప్రతిష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేనో తేదీ, పదహారో తేదీ, పదిహేడో తేదీ జరిగే ఈ దేవాలయ ప్రారంభ కార్యక్రమంలో కూడా నెల్లూరు ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పి, దాంతోపాటుగా ఈ పదిహేడో తేదీ ఉదయం ఎనిమిది గంట ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు జరిగే ప్రతిష్ట మహాకుంభాభిషేకంలో మనకి శృంగేరి పీఠాధిపతి, ఉత్తర పీఠాధిపతి శ్రీ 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 జగద్గురువులు విధుశేఖర భారతి గారు, దాంతోపాటు తుని తపోవన పీఠాధిపతులు శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివార్లు ఇద్దరు కూడా ఆ ప్రతిష్ట పూర్ణ కుంభంలో పాల్గొంటారు. కాబట్టి పెద్ద ఎత్తున నగర ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, రేపు కార్యక్రమానికి చక్కటి ఏర్పాట్లు చేసిన రూరల్ శాసనసభ్యులకి, అదేవిధంగా కార్పొరేషన్ అధికారులకి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి, మరి అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. ఆరు గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును.
కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.